హలో అండి, చాలా రోజుల తర్వాత gongura pachadi చేశానండి. చాలా బాగా వచ్చింది. అయితే ఈసారి మొత్తం రోట్లోనే రుబ్బేసి చేశాను. అప్పుడప్పుడు మాత్రమే అడపాతడపాగా దొరుకుతుంది ఈ గోంగూర. రాంచీలో అసలు కొన్ని రకాల మన సౌత్లో దొరికే కూరగాయలు అస్సలు దొరకవు. ఈసారి దొరకగానే ఇంకా వేరే ఆలోచన లేకుండా చక్కగా gongura pachadi చేసేసాను. కానీ ఈ ఆకు అంత జ్యూసీగా లేదు, అయినా సరే పచ్చడి చేసుకోవాలనిపించేసింది కాబట్టి చేసేసాను. Taste మాత్రం చాలా బాగుంది. ఇలా ఒక నాలుగు కట్టల గోంగూరని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి మంచిగా నూనె వేసి దగ్గరికి ఉడికించి పెట్టేశాక అదే కడాయిలో ఇంకాస్త నూనె వేసి కొన్ని మెంతులు వేసి, అంటే హాఫ్ టీ స్పూన్ అంత మెంతులు వేసి, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు టేబుల్ స్పూన్ ధనియాలు వేసి దాంట్లోనే మనం కారంకి సరిపడగా అంటే ఒక ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు వేశాను. మీకు ఎక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి, తక్కువ కారం గల మిరపకాయలు అయితే ఎక్కువ వేసుకోండి, అంతే. అయితే ఇది నువ్వుల కాంబినేషన్లో చేస్తే చాలా బాగుంటుందని ఈసారి ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి మంచిగా వేయించాను. ఇవన్నీ వేగిన తర్వాత ఆకు క్వాంటిటీని బట్టి ఇప్పుడైతే నేను ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయలు వేశాను. వీటితో పాటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఖచ్చితంగా వేయాలి, అప్పుడే Taste బాగుంటుంది. వీటన్నిటిని కలిపి చక్కగా వేయించి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇప్పుడు మన అసలు కార్యక్రమం మొదలవుతుంది. రోట్లో రుబ్బే ప్రోగ్రామ్ అనమాట. నేను చిన్నప్పుడు అంతగా ఎక్కువగా రుబ్బలేదు, అయినా సరే ఈసారి రుబ్బేసి చేయాలి అనుకొని మంచిగా ఈ వేగిన ఈ ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను కదా. ఫస్ట్ వాటిని చక్కగా పౌడర్ లాగా రుబ్బేసుకున్నాను. అంటే ముందుగా రోకలతో దంచేసుకున్నాను అనమాట. అవి కొంచెం పౌడర్గా నలిగిన తర్వాత అప్పుడు ఆకు వేసి పొత్రం పెట్టి రుబ్బేశాను. ఈజీగా నలిగిపోయింది. కొంచెం కష్టపడ్డాను కానీ Taste మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకుంటే ఆకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చూడండి, రెండు రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఒకసారి రోకలతో దంచేసుకోవాలి. ఇది అంత ఈజీ కాదు, చాలా టైం పట్టింది. అయినా సరే పర్ఫెక్ట్గా పౌడర్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లో మనము కొద్ది కొద్దిగా ఆకును వేసుకుంటూ రుబ్బేసుకోవాలి. రోకలతో అయితే అయ్యే పని కాదని ఇంకా పొత్రం పెట్టేసి చక్కగా గిరిగిరా తిప్పేశాను. కాసేపటికి మంచిగా నలిగిపోయింది. చూస్తుంటే నీళ్ళు వస్తున్నాయి కదా నోట్లో, నాకు అంతే. కానీ పచ్చడి అయిపోయింది. చక్కగా సపరేట్ చేసేసుకొని దీని Taste చూద్దాము. ఇలా బరకగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. మిక్సీలో చేస్తే చాలా పేస్ట్లా అయిపోతుంది, ఓకే, కానీ ఇలా ఉంటేనే బాగుంటుంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న, బయట పెట్టిన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటుంది. దీంట్లో మనం వాటర్ అనేది అస్సలు యాడ్ చేయలే కదా. ఇప్పుడు ఈ రోట్లో మనం కొంచెం అన్నం వేసేసుకొని ఈ ఆయిల్ అంతా ఉంది కదా చక్కగా కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చూద్దాము. రోట్లో తినడం ఎందుకో నాకు నచ్చదు. అలా కలిపేసుకొని దీన్ని మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చూసాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.